హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మే thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో గుణ బా కార్లు తీసుకెళ్తాడని బెదిరిస్తాడు కదా, ఈరోజు అయితే అది బాలు వాళ్ళ తన కారు అమ్మేసి వాళ్ళ కార్లు అయితే విడిపిస్తాడనమాట. అండ్ అలాగే మీనా వాళ్ళ అమ్మగారికి సత్యం గారు క్షమాపణలు చెప్తారనమాట బాలు వాళ్ళ తమ్ముడిని కొట్టినందుకు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మీనా తనను ద్వేషించడం బాలు తట్టుకోలేకపోతాడు అనమాట. అంటే డాబా మీద పడుకుంటాడు అనమాట. వచ్చి పడుకొని వాళ్ళ నానమ్మ అప్పుడు మీకు మీరిద్దరు విడిపోకూడదు అని చెప్తుంది కదా, అది అలా తను మీనా తను పట్టించుకున్నట్లుగా ఉండడు, తట్టుకోలేకపోతాడు. రూమ్లో కాకుండా డాబా మీద పడుకుంటాడు అనమాట. జీవితంలో మీ మొహం చూడను, మీతో కలిసి ఉండలేనని వెళ్ళిపోతున్నా అని చెప్పి మీనా తనతో చెప్పి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నట్లుగా బాలు కల వస్తుంది. మీనా అని అరుస్తూ మేలు లెగుస్తాడనమాట. ఇలాగే ఉంటే తనను మీనా నిజంగానే విడిచిపోయి వెళ్ళిపోతూ వదిలిపెట్టి వెళ్ళిపోతుందని బాలు భయపడతాడు. మీనాతో మాట్లాడకపోతే గుండె బరువుగా ఉంది. ఇదివరకు మీనా ఎక్కడ మాట్లాడకుండా తప్పించుకునేవాడిని, ఇప్పుడు మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. బరువుగా ఉన్నట్లు గుండె బరువు అంత గుండె అంత బరువుగా ఉన్నట్లు ఫీల్ అవుతున్నాను. మంచితనాన్ని ఏదో మంచితనం నాకెందుకు, నిజం చెప్పారని అనుకొని మీనా దగ్గరికి వస్తాడనమాట. కానీ ఎలా పిలవాలో తెలియక కిందకు వచ్చి కింద హాల్లో పడుకుంటుంది మీనా. దగ్గొచ్చినట్లుగా సౌండ్ చేస్తాడు. ఆ అలికిడికి మీనా లెగుస్తుంది అనమాట సౌండ్కి. నిజం చెప్తే మీనా తట్టుకుంటుందని బాలు తనలే తాను ఆలోచించి ఆవేశపడి వచ్చి ఇరుక్కుపోయానని అనుకుంటాడు. వాటర్ తాగేసి వెళ్ళిపోతాడు. అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి చెప్తే ఆయన సొమ్మేపోతుంది. మగాడిన నా అహంకారం అని బాలు నా పాత్రం చేసుకుంటుంది మీనా. ఆడదేం చేస్తుంది నన్ను అలుసు అని అనుకుంటుంది. నాకే నా పౌరుషం లేదని కోపపడుతుంది అనమాట. తను ఇచ్చిన డెడ్ లైన్లో డబ్బులు కట్టకపోతే రాజేష్తో పాటు అతడి స్నేహితుల కార్లు తీసుకెళ్ళిపోతారని వస్తాడు గుణ. కారు లేకపోతే మా ఫ్యామిలీ గడవదని గుణాన్ని బతిమలాడతాడు రాజేష్. ఎంత బతిమలాడినా గుణ విన్నా అనమాట. బాలు నన్ను అవమానించాడు, వాడు నా కాళ్ళు పట్టుకుంటేనే మీ కార్లు వదిలిపెడతారని గుణ ఆవేశంగా అంటాడనమాట. ఇక గుణ మనిషి రాజే ఏ పోరా కార్లు తీసుకురా పోరా కారుపై చేయబోతుండగా బాలు అప్పటికి అక్కడికే వస్తాడనమాట. ఎవడైనా కారుపై చేయేస్తే చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. వచ్చాడు హీరో, ఇక మీ ప్రాబ్లం సాల్వ్ అయినట్లే అని చెప్పి బాలుని చూసి గుణ అంటాడనమాట. వచ్చి నా కాళ్ళు పట్టుకుంటే మీ స్నేహితుల కార్లు వదిలేస్తానని గుణ చెప్తాడు. కాళ్ళపై పడమంటే గుళ్ళో దేవుని పాదాలపై భక్తి మామూలుగా పట్టం కాదు, సాష్టాంగ నమస్కారం చేసినట్టు పట్టుకోవాలి అలా అని గుణ వెటకారంగా మాట్లాడతాడనమాట. కానీ ఏ వీడియో తీరా వీడు మళ్ళీ నమస్కారం ఎలా పెడతాడో లేదు చూడ వీడియో తీయాలని వీడియో తీపిస్తాడు. కానీ బాలు ఏమో నమస్కారం చేస్తున్నట్టుగా యాక్టింగ్ చేసి కాలు ఎత్తి గుణాన్ని తన్నబోతాడనమాట. ఇక తన్ను తన్నాడంటే ఒక్క తన్ను తన్నాడంటే ఇక్కడే కుప్పకూలిపోతావని వార్నింగ్ ఇస్తాడనమాట. అధిక వడ్డీలకు డబ్బులు ఇచ్చి అడ్డమైన గాడిద అంటూ గుణాన్ని అవమానిస్తాడు. తన స్నేహితులు బదులుగా గుణాకు తనే డబ్బు డబ్బులు తీసుకొచ్చాను ఇచ్చిపోదామని చెప్పాను అని అనుకుంటాడు. తనే డబ్బు ఇస్తాడు బాలు, వాళ్ళ అప్పులన్నీ క్లియర్ చేస్తాడనమాట. గుణ ఏ నీలాంటి అదవులకి వీడియో తీరా రే వీడియో తీరా అని చెప్పి వాళ్ళందరూ డబ్బులు ఇచ్చేది వీడియో తీపిస్తుంటారు అనమాట. నా బామ్మతిని ట్రాప్లో వేసావు కదా, నీ లెక్క నీ లెక్కలు సరి చేస్తాను గుణాకు వార్నింగ్ ఇస్తాడు. ఇక బాలు గొప్ప మనసుకు అతడి స్నేహితులు ఫిదా అయిపోతారనమాట.
ఇంకో రాజేష్ ఉన్నాడు కదా, తనైతే సడన్గా అంత బాలు అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చాడో తెలియక కంగారు పడతాడు రాజేష్. ఏ ఇంత డబ్బు ఎక్కడ అంటే నా కారు అమ్మేశాను రా అని చెప్పి నిజం చెప్తాడు అనమాట రాజేష్తో బాలు. గుణాకు డబ్బులు ఇవ్వకపోతే వాడి కాళ్ళపై పడాల్సి వచ్చేది, నేను ఆ పని చేయలేను అంటాడు అనమాట. అది నువ్వు ఇల్లు తాకు పేపర్లు తాకట్టు పెట్టి తీసుకున్న కారు రాదు, లేకపోతే ఎలా రా అంటే లేకపోతే ఏంది కారు లేకపోతే ఏం చేయలేమా, బాలు తలుచుకుంటే ఏమైనా చేయగలడని రాజేష్తో చెప్తాడనమాట. ఇంకా చూస్తే పుట్టింట్లో దిగులుగా కూర్చుంటుంది మీనా. ఏమైంది, మీ ఆయన నిన్ను కొట్టాడా అని మీనా అని అడుగుతాడు శివ. మీ ఆయన ఏంట్రా మర్యాదగా మాట్లాడమని తమ్ముడికి వార్నింగ్ ఇస్తుంది మీనా. ఇక నుంచి బాలును తను బావ అని పిలవనని శివ అంటుండగానే అక్కడికి సత్యం గారు వస్తారనమాట. శివ యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటారు సత్యం గారు. బాలు తొందరపడ్డానని శివ ఏం తప్పు చేశాడని ఏం తప్పు చేశా అతన్ని కొట్టాడని సత్యాన్ని నిలదీస్తుంది పార్వతి. అల్లుడు గారు తొందరపడ్డారు అన్నయ్య గారు, అసలు మా కొడుకు ఏం తప్పు చేశాడని అతన్ని కొట్టడానికని నిలదీస్తుంది అనమాట పార్వతి. బాలు వల్ల ఇంత పెద్ద కష్టం వస్తుందని ఊహించలేదని కన్నీళ్ళు పెట్టుకుంటుంది అనమాట అల్లుడు గారి వల్లే. సుమతి కూడా బావగారు ఇలానే చేస్తారని అనుకోలేదు మావయ్య గారు అని తప్పు పడుతుంది అనమాట. శివనే తన కుటుంబానికి దిక్కు అని పార్వతి అన్న ఈడే నా కుటుంబానికి దిక్కు, పరీక్షల ముందు శివను కొట్టి అతడి చదువులు బాలు చెడగొట్టాడని చెడగొట్టాడని నిందలు వేస్తుందనమాట. బాలు ఎందుకు ఇంత తొందరపడ్డాడో అంత పట్టడం లేదని సత్యం గారు అంటారు. వాడంతటా వాడు ఎప్పుడు ఎవరి జోలికి వెళ్ళడని సత్యం గారు చెప్తారు. శివ కూడా ఏ తప్పు చేసి ఉండడని సుమతి వాదిస్తుంది. ఏది ఏమైనా నా కొడుకు వల్ల మీ కుటుంబానికి కష్టం వచ్చింది, అందుకు మిమ్మల్ని క్షమించమని అడగాలని వచ్చానని సత్యం గారు అంటారు. చేతులు జోడించి దండం కూడా పెడతారనమాట. సత్యం గారు క్షమాపణలు చెప్పడం చూసి మీనా ఎమోషనల్ అవుతుందనమాట. చూసారా ఇందాక నుంచి మిమ్మల్ని నోరు మూసుకుని ఉండమంటే ఊరుకున్నారా, ఇప్పుడు చూడండి ఎంత జరిగిందో, అయినా మా ఆయన తప్పు చేస్తే మామయ్య గారు ఎందుకు క్షమాపణ చెప్పాలి అన్నట్టుగా చెప్తుంది అనమాట మీనా. కొంత డబ్బులు తీసి పార్వతికి ఇవ్వాలనుకుంటాడు సత్యం గారు. ఇదిగో అమ్మాయి హాస్పిటల్ ఖర్చు అలా అయి ఉంటుంది కదా తీసుకో అంటాడనమాట. కానీ ఆ డబ్బు తీసుకోవడానికి పార్వతి ఒప్పుకోదు. అల్లుడు గారికి అంటే ఈ డబ్బులు తీసుకొని మేము ఇంకా రుణపడేలా చేయకండి అన్నయ్య గారు అంటుంది. కానీ ఒక మాట అయితే చెప్తాను ఏమనుకోకండి అండి, అల్లుడు గారికి కోపం వస్తే ఏది ఆలోచించరని అర్థమైపోయింది. అయితే శివ చెయ్యి విరగొట్టాడు, రేపు మీనాను ఏం చేస్తాడని భయంగా ఉంది అంటుందన్నమాట. ఇలాంటి ఆవేశపరుడితో నా కూతురు ఎలా బతుకుతుందోనని చెప్తుందనమాట. బాలు మంచి చెడి తెలియని మూర్ఖుడు కాదమ్మా అని కొడుకుని సపోర్ట్ చేస్తాడు సత్యం. ప్రేమ చూపించే వాళ్ళ కోసం ప్రాణమైనా ఇస్తాడని అంటాడనమాట. మీ ఇంట్లో మా మా అమ్మ మా అమ్మాయి క్షేమంగా మా ఇంట్లో మీ అమ్మాయి క్షేమంగా ఉంటుంది, నాది హామీ అని పార్వతితో అంటాడు సత్యం. ఇక బాలు ఆవేశం వెనక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పి భర్తను కూడా సపోర్ట్ చేస్తుంది మీనా. నా భర్త కనపడిన వాళ్ళని కొడుతున్నాడని ఎందుకు అనుకుంటున్నారు, కారణం లేకుండా ఆయన కోపం రాదని మీనా అంటుంది. శివకు అలా అయ్యేసరికి అమ్మ భయంతో అలా మాట్లాడుతుందని సత్యం గారితో అంటుంది మీనా. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అన్నయ్య గారు అని సత్యం గారితో చెప్తుంది పార్వతి. ఆడపిల్ల తల్లిగా మీ భయం సహజం అమ్మ, మీనా గురించి మీకు ఏ దిగులు అవసరం లేదని సత్యం గారు అంటారు. ఇంకా అలా సత్యం గారు వెళ్ళిపోగానే వాళ్ళ అమ్మాయిని చెల్లిని అరుస్తుందనమాట మీనా. ఎవరో చేసిన తప్పు కోసం మామయ్య గారు ఎందుకమ్మ క్షమాపణ తెచ్చే చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు అంటుందన్నమాట. బావకి ఈ విషయం తెలిస్తే మళ్ళీ అక్కని ఏదో ఒక మాట అంటాడని సుమతి అంటుంది.
ఇంత భయపడుతూ నేనే ఆయనతో సమాధానం చెప్పుకుంటాలే అని మీనా అంటే, ఇంత భయపడుతూ బాలుతో ఎలా కాపురం చేస్తావమ్మా అంటుంది మీనాతో పార్వతి. మా మధ్య ఏం జరిగినా మా ఆయన నా మీద చేయి చేసుకోడమ్మా అని మీనా అంటుంది అనమాట. ఇంకా ఇటు పక్క మనోజ్కు అప్పిచ్చిన అతడి ఫ్రెండ్ రెస్టారెంట్కి వస్తాడనమాట. అతడికి కనిపించకుండా దాక్కోవాలని చూస్తాడు మనోజ్. కానీ మనోజ్ దాక్కోవడం అతడు చూస్తాడనమాట. ఏంటి ఆర్డర్ వేసే పొజిషన్లో ఉంటావు అనుకుంటే ఇలా ఆర్డర్స్ తీసుకునే పొజిషన్లో ఉన్నావు ఏంటి అని సెటైర్లు వేస్తాడనమాట. మనోజ్ దాక్కున్నా కూడా కనిపెట్టి ఈ సెటైర్లు వేస్తాడనమాట. అవును నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేస్తావు అని అంటాడు. అదేం లేదే అని మనోజ్ అబద్ధం ఆడతాడు. కానీ మనోజ్ ఫోన్ తీసుకుని అతడి ఫ్రెండ్ తనే డయల్ చేస్తాడు. కానీ బ్లాక్ చేసినట్లు అందులో కనిపిస్తుంది. నా దగ్గర వడ్డీగా తీసుకున్న డబ్బులు ఇప్పుడే కావాలని అడుగుతాడు అనమాట. అంటే నేనే ఇద్దాం అనుకున్నాను ఏదో చెప్తాడు అనమాట. మీ వైఫ్ను బురుడీ కొట్టించినట్లు నన్ను బోల్తా కొట్టించలేవు అంటాడనమాట. నాకు అప్పు ఇవ్వడమే కాదు వసూలు చేసుకోవడం కూడా తెలుసు అంటాడు. శాలరీ రాగానే ఇస్తానని అతను బతిమలాడుకుంటాడు మనోజ్. సరేలే కానీ మీ హోటల్లో స్పెషల్ ఏంటి అంటే ఇడ్లీ, పొడి, పూరి, వడ, పొంగల్ అని చెప్తూ ఉంటాడు. హోటల్లో అన్ని ఐటమ్స్ ఒక్కో ప్లేట్ తీసుకురా అని చెప్పి మనోజ్తో అంటాడు. వడ్డీ ఇచ్చిన స్నేహితుడు టిఫిన్ తినే డబ్బులతో తననే ఎక్కడ కట్టిస్తాడని చెప్పి మనోజ్ భయపడుతూ ఉంటాడనమాట. ఇక వడ్డీకి డబ్బులు తీసుకున్నందుకు పనిష్మెంట్ ఇలా పడిందని బాధపడుతూ ఉంటాడు. ఇటుపక్క పార్వతి కుటుంబ సభ్యులకు సత్యం సారీ చెప్పాడని తెలిసి బాలు ఫైర్ అవుతాడనమాట. శివన్ నేను ఎందుకు కొట్టానో తెలుసా అని నిజం చెప్పాలనుకుంటాడు. ఇంకా వచ్చి నిలదీస్తాడనమాట బాలుని వాళ్ళ నాన్నగారు. నీ వల్ల ఎవరు నేను అంత మాట్లాడిందని బాలు అరుస్తాడనమాట. అసలు వాడు నేను ఎందుకు కొట్టానో తెలుసా అని నిజం చెప్పాలనుకోగానే అప్పుడే బాలుకు మీనా కనిపిస్తుంది అనమాట. మీనా కనిపించడంతో అయిపోతాడు. ఆయన ఎందుకు కొట్టాడు అని చెప్పాలనుకోవట్లేదు మావయ్య, మీరు ఆయన ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి మీనా కూడా ఇలా అంటుంది. మరి చూద్దాం బాలు కారమేసి సంగతి ప్రభావతికి తెలిస్తే ఎంత రచ్చ చేస్తుంది ఏంటి అనేది. అసలు ఈ రోజు ఎపిసోడ్లో ప్రభావతినే చూపించలేదు. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.